Viewers, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళు, పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. So ముందుగా మనమైతే గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఐదు వందలు ఉన్నది. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందలు, క్వింటల్ గరిష్టంగా ఏడు వేల మూడు వందలు ఉన్నది. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో రాయచూర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఐదు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నూట యాభై రూపాయలు ఉన్నది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల రెండు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేలు. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల రెండు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నూట యాభై. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఇరవై రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఆరు వందలు. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర నాలుగు వేలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల యాభై రూపాయలు ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేలు ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఆరు వందల ఎనభై మూడు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల మూడు వందల తొమ్మిది రూపాయలకు ఉన్నది. సో రోజు రోజుకైతే ఈ పత్తి ధరలు తగ్గుతున్నాయి, రైతన్నలు గమనించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.